దైవ ప్రేమకు క్రీస్తు ప్రభునకు.
పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం భక్తులకు శ్రమలకు కారణాలేంటి? చాలాసార్లు మనం అంటాం, వాళ్ళు దైవభక్తులు కదా, ఎందుకు కష్టాలు వస్తున్నాయి? దేవుడు వాళ్ళకి నిజంగా తోడుగా ఉండి ఎందుకు వాళ్ళు ఈ శ్రమలు అనుభవించాలి? వాళ్ళు దేవుని నిజంగా ప్రార్థిస్తున్నట్లయితే వాళ్ళ దేవుడు వాళ్ళని రక్షించడా? ఇటువంటి ప్రశ్నలు ప్రతి ఒక్కరిలో ప్రతి ఒక్కరూ కూడా వేస్తుంటారు ప్రియులారా. అందుకొరకే ఈరోజు మనం ధ్యానించే అంశం భక్తులకు శ్రమలకు కారణాలు ఏంటి అంటే, యోహాను శుభవార్త పదిహేనవ అధ్యాయంలో ప్రభు చెప్పే మాట, నేను ద్రాక్షవల్లిని, మీరు తీగలు. నేను ఎవని యందు ఉండునో అతడు, ఎవడు నా యందు ఉండునో అతడు అతడు వృద్ధి చెందును, అధికముగా ఫలించును. తీగ ఫలించుట కొరకై ఆయన కత్తిరించును. నిజమే, ప్రభు మనల్ని కత్తిరిస్తుంటారు ప్రియులారా, ఎందుకంటే మనం బాగా ఫలించాలని. ఉదాహరణకు చూసినట్లయితే పొట్లకాయ మొక్క వేసినప్పుడు, చిన్న పొట్లకాయ వచ్చినప్పుడు దానికి దారం కట్టి ఆ దారం కిందని లో రాయి కడతాం, ఎందుకంటే పొట్లకాయ నిటారుగా రావాలని. అదే రీతిగా ప్రభు మనల్ని కొన్నిసార్లు కత్తిరిస్తుంటారు. ఏమిటి ఈ కత్తిరింపులను చూసినట్లయితే మన అలవాట్లు, పాత అలవాట్లు నుండి మనం బయటపడాలి, చెడు అలవాట్ల నుండి బయటపడాలి, చెడు తలంపుల నుండి బయటపడాలని దేవుడు మనల్ని కత్తిరిస్తుంటాడు. ఆ కత్తిరించినప్పుడు కొద్ది కష్టంగానే ఉంటుంది, కానీ ప్రభుకి ఎప్పుడైతే మనం లోబడుతుంటామో తప్పనిసరిగా దేవుడు మన జీవితాలను సరిదిద్దుతుంటాడు. ఫలించని ప్రతి తీగ పారవేయబడును, ఫలించుటకు ఆ తీగను కత్తిరింతును అని యోహాను శుభవార్త పదిహేనవ అధ్యాయంలో మనం చూస్తున్నాం ప్రియులారా. మనం బాగా ఫలించాలి అంటే మనం కత్తిరించబడాలి. స్టూడెంట్ బాగా చదవాలనుకున్నప్పుడు టీచర్ ఆయన మీద కోప్పడతాడు, కొన్నిసార్లు కొడుతుంటాడు తప్పు రాసినప్పుడు. ఆయన బాగు చేయడానికే కానీ పాడు చేయడానికి కాదు. ప్రభు కూడా మనల్ని బాగు చేయడానికే ఉన్నాడు, పాడు చేయడానికి కాదు. అందుకే మొదటగా ఫలించుట కొరకు మనం శ్రమలను అనుభవిస్తుంటాం. రెండవది, క్రీస్తు సారూప్యములోనికి మనం వెళ్ళాలి అంటే కొన్ని శ్రమలను అనుభవించాలి. పునీత పౌలుడు ఎఫెసీయులకు రాసిన లేఖ ఐదవ అధ్యాయము ఒకటవ వచనంలో, మీరు క్రీస్తుని పోలి, క్రీస్తునందు ప్రియపుత్రులు, మీరు క్రీస్తుని పోలి జీవించండి. క్రీస్తుని పోలి జీవించాలి అంటే ఆయన సారూప్యంలోనికి మనం మార్చబడాలి అంటే మనం కొన్ని శ్రమలను ఎదుర్కోవాలి. కుమ్మరివాడు మట్టి తీసుకొని ఆ ఆవములో వేసి దానిని బాగా ఏం చేస్తుంటాడు? తిప్పుతుంటాడు. అది నలిగిపోతుంది ఆవంలో. అయినా కూడా అందమైన ఒక కుండీగా కానీ అందమైన ఒక కుండగా కానీ రాబడుతుంది. అలా నలిగితేనే కానీ కుమ్మరివాడి యొక్క ఆలోచన చొప్పున ఆ కుండ రాదు కదా. అదే రీతిగా క్రీస్తు సారూప్యంలోనికి మనం వెళ్ళాలంటే కొన్ని శ్రమలను అనుభవించక తప్పదు. కావున ప్రభువునందు ప్రియులారా, భక్తుల కష్టాలకు కారణం క్రీస్తు సారూప్యంలోనికి నిన్ను నన్ను తీసుకువెళ్తున్నాడు. ఇక మూడవది కష్టాలకు కారణం ఏంటంటే దేవుడు మనలను అభివృద్ధి మహిమపరచుటకు, దేవుడు మనకు మేలు చేయడానికి ఆయన శ్రమలను ఇస్తున్నాడు. అందుకే మొదటి పేతురు పేతురు రాసిన మొదటి లేఖ ఒకటో అధ్యాయము ఆరో వచనం నుండి చూసినట్లయితే, శోధనలు ఎదురైనప్పుడు మీరు భయపడకండి, శోధనలు సహించువాడు ధన్యుడు అంటాడు పేతురు గారు. మనకు అనేక సార్లు మనం అభివృద్ధిలోనికి రావాలి అంటే కొన్ని శ్రమలను అనుభవించక తప్పదు, కొన్ని శోధనలు ఎదుర్కోక తప్పదు. ఉదాహరణకు చూసినట్లయితే పాత నిబంధనలో యోసేపు శోధనను జయించి ఆయన ఆ తర్వాత రాజుగా ఎదగడం మనం చూస్తున్నాం. ఇక నాలుగవది, దేవుడు మేలు చేయుట కొరకు కొన్ని శ్రమలను పంపిస్తుంటాడు. మనందరి జీవితాలలో మేలులు జరగాలని ఆ శ్రమ తరువాత ఆయన ఇవ్వబోయే గొప్ప ఆనందాన్ని, ఆశీర్వాదాన్ని పొందాలి. అందుకే దర్శన గ్రంథం మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో, నేను నన్ను ప్రేమించు వారిని నేను శిక్షింతును, గద్దింతును, ఎందుకంటే వాళ్ళు పాపము నుండి విముఖులు కావాలని. కావున ప్రభువునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, సో మనం భక్తుల కష్టాల కారణం ఫలించుట కొరకు ఆయన సారూప్యంలోనికి తీసుకురాబడడానికి, మేలు కొరకు, మనకు మహిమను ఇవ్వడానికి ఇస్తున్నాడు. కావున మనమందరం కూడా శ్రమలు ఎదురైనప్పుడు ప్రభుకి మనల్ని మనం సమర్పించుకొని, ప్రభువా నా జీవితంలో మేలు చేసేవాడు నీవేని ఆయనకు విధేయించినప్పుడు గొప్ప అద్భుత కార్యాలు చూడగలం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.